ధనుసు రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరము ధనుసు రాశి వారికి జన్మరాశి అధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు మిథున రాశిలో సప్తమ సంచారము. మిగతా గ్రహాలు శని రాహువులు అనుకూలంగా ఉండడం వలన పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఇంటి స్థలాలను కొనుగోలు చేస్తారు. దైవబలం అనుకూలంగా ఉన్నందువల్ల ఉత్సాహంగా ఉల్లాసంగా జీవితాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామి సహాయ సలహాలతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. తీర్థయాత్రలు, పుణ్యనది స్నానాలు చేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అనేక రంగాలతో విజయం చేకూర్తారు. రాహు బలంతో మిత్రుల సహాయ సహకారంగా ఉంటుంది. తోబుట్టువులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఎంతటి కార్యక్రమాలైనటువంటి అవలీలంగా చేపట్టే ఆస్కారం మెండుగా ఉంటుందని చెప్పవచ్చు. చతుర్థ స్థానంలో శని సంచారం వల్ల అనుకూలంగా ఉన్నప్పటికీ బీపీ, షుగర్ లాంటి వ్యాధులతో జాగ్రత్త అవసరము. కొన్ని అసాంఘిక కార్యకలాపాలలో తలదూర్చే వ్యక్తుల పట్ల జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. సైబర్ మోసాలలో జాగ్రత్త. ధార్మిక సాంప్రదాయ భావాలను గౌరవిస్తూ ఉండడం వలన ఇబ్బందులకు రాకుండా ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు చాలా బాగుంది, అనుకూలంగా ఉంటుంది. ఆదిస్థాన వారిచే మంచి గుర్తింపు ఉంటుంది. ఎన్నికలలో విజయం సాధిస్తారు. ప్రజలలో మంచి సత్ సంబంధాలు ఏర్పడతాయి. సమాజంలో మంచి విలువ గౌరవాలను పెంపొందించుకుంటారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు బాగుంది. కేంద్ర రాష్ట్ర ప్రభావ ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తున్నటువంటి వారికి గృహ నిర్మాణాలు చేపడతారు. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంతకుముందు ఉన్నటువంటి మానసికంగా తలెత్తేటువంటి సమస్యలు తీరగలుగుతారు. ప్రైవేటు రంగాలలో ఉద్యోగస్తులకు మాత్రము మంచి వేతనంతో కూడినటువంటి ఉన్నత పదవి చేకూరుతుంది. స్థిరత్వం ఉంటుంది. ఈ సంవత్సరము కళాకారులకు చాలా బాగుంది. టీవీ, సినిమాల రంగాలలో ఉన్నవారికి, గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు, టెక్నీషియన్లకు మంచి విజయావకాశాలు లభిస్తాయి. ప్రభుత్వంచే అవార్డులు, రివార్డులు లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ధనాదాయము సంప్రాప్తిస్తుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము అన్ని వ్యాపార రంగాలలో ఉన్నటువంటి వారికి, నిత్యావసరాల వస్తువుల వారికి, జైంట్ వ్యాపారస్తులకు, ఇటుక, సిమెంట్, వెండి, బంగారం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. లిక్కర్ వ్యాపారస్తులకు విశేషమైన ధనలాభం ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులు చాలా కష్టపడి చదువుతారు. శ్రద్ధతో కష్టపడి ఇష్టపడి చదవడం వలన అన్ని రకాల పోటీ పరీక్షలలో మంచి అర్హత పరీక్షలలో ర్యాంకులు సాధిస్తారు. అనుకున్నటువంటి కాలేజీలలో సీట్లు లభించే ఆస్కారాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండుతాయి. రుణాలు తీరుస్తారు. పంట దిగుమతి చాలా బాగా ఉంటుంది. ఆనందకరమైనటువంటి జీవితాలను కొనసాగిస్తూ గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆనందంగా జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చును. ఈ సంవత్సరము స్త్రీలకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి అని చెప్పవచ్చును. విలువైన ఆభరణాలు కొంటారు.
గృహానికి ఉపయోగకరమైనటువంటి వస్తువులు కొంటారు. ఆర్థికంగా బలపడడం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారి స్త్రీ పురుషులందరికీ దైవబలం మెండుగా ఉందని చెప్పవచ్చును. అనేకమైనటువంటి శుభ ఫలితాలు పొందగలుగుతారు. శివకేశవుల అనుగ్రహం ఉండడంతో అన్ని రకాల శుభ పరిణామాలే చోటు చేసుకుంటాయి. ఇంకా శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనిగ్రహానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు, నరదృష్టి మొదలగు దుష్ఫలితాలు తగ్గించడం కోసం శివాభిషేకం చేయడము, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్. తదుపరి మకర రాశి.